ఆ నేతకు రెండోసారి జైకొట్టారు ఆ జిల్లా ప్రజలు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కమలానికే సై అన్నారు. గతం కంటే భారీ మెజారిటీని కట్టబెట్టారు. కాంగ్రెస్ గట్టి పోటీ ఇచ్చినా చివరికి కమలం పార్టీనే గెలిపించారు. ఇంతకీ ఎవరా ఎంపీ? ఆయనకు కలిసొచ్చిన అంశాలేంటి?
మరోసారి కమలం పార్టీకి పట్టం కట్టారు ఇందూరు జిల్లా ప్రజలు. ధర్మపురి అరవింద్ని రెండోసారి ఎంపీగా గెలిపించారు. కాంగ్రెస్ నుంచి తాటిపర్తి జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ పోటీలో నిలిచారు. కాంగ్రెస్ గట్టి పోటీ ఇచ్చినప్పటికీ నిజామాబాద్ అర్బన్, బోధన్ నియోజకవర్గాల్లోని ఆ పార్టీకి కొంత మెజారిటీ వచ్చింది. మిగతా 5 నియోజకవర్గాల్లో బీజేపీకి మంచి మెజారిటీ వచ్చింది. ఇక బీఆర్ఎస్ అభ్యర్థి అయితే 1,00,000 ఓట్లను కూడా రాబట్టుకోలేకపోయారు. 2019లో అప్పటి సీఎం కేసీఆర్ కూతురు కవితపై 70,000 పైచిలుకు ఓట్లతో అనూహ్య విజయాన్ని సాధించిన అరవింద్ ఈ ఎన్నికల్లో 1,00,000 పైచిలుకు ఓట్ల మెజారిటీ సాధించి తిరుగులేని విజయాన్ని అందుకున్నారు. ధర్మపురి అరవింద్కి కొంత వ్యతిరేకత ఉందన్న ప్రచారం జరిగినప్పటికీ ప్రజల తీర్పు ముందు అదేమీ పని చేయలేదు. అరవింద్కి కలిసొచ్చిన అంశాల్లో ప్రధానమైనది ఆయన ఇచ్చిన పసుపు బోర్డు హామీ. నిజామాబాద్ జిల్లాలో పసుపు అధికంగా పండిస్తారు. పసుపు బోర్డు తీసుకొస్తానని ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు అరవింద్. ప్రధాని మోదీతోనే పసుపు బోర్డు ప్రకటన చేయించారు. స్పైసెస్ ప్రాంతీయ కార్యాలయాన్ని ఏర్పాటు చేయించారు. గత 2 సంవత్సరాలుగా పసుపు మద్దతు ధర పెంచడంలో కృషి చేశారు. నిజామాబాద్ జిల్లాలో ప్రధానమైన 3 రైల్వే ఓవర్ బ్రిడ్జిల పనులు పూర్తి చేయించారు. కేంద్రీయ విద్యాలయానికి సెంట్రల్ ఫండ్స్ తెప్పించారు. ఇలా అభివృద్ధిపై తనదైన ముద్ర వేసిన అరవింద్నే మరోసారి గెలిపించారు నిజామాబాద్ ప్రజలు. కేంద్రంలో మరోసారి అధికారంలోకి వస్తే నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని అరవింద్ ఇచ్చిన హామీ కూడా బీజేపీకి కలిసొచ్చింది. మోదీ హవా, రామమందిర నిర్మాణం అరవింద్కు ప్లస్ అయింది. mp arvind ఊహించినట్లుగానే 1,00,000 మెజారిటీ సాధించి మరోసారి నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజల మన్ననలు పొందారు. రెండోసారి మంచి మెజారిటీ సాధించిన అరవింద్కు ఈసారి ఎన్డీఏ ప్రభుత్వంలో మంత్రి పదవి దక్కొచ్చన్న ప్రచారం కూడా జరుగుతోంది. తెలంగాణలో బీజేపీ బలమైన శక్తిగా ఎదుగుతోంది. గత ఎన్నికల్లో 4 ఎంపీ సీట్లు సాధిస్తే ఈసారి 8 ఎంపీ సీట్లు గెలవడం కమలం పార్టీకి మంచి బూస్ట్ ఇచ్చింది.
ఎన్డీఏ ప్రభుత్వం నెలకొల్పడంలో రెండు తెలుగు రాష్ట్రాలు ఈసారి కీలక పాత్ర పోషించనున్నాయి. దీంతో తెలంగాణలో ఇద్దరికి కేంద్ర మంత్రులు ఇచ్చే యోచనలో బీజేపీ అధిష్టానం ఉన్నట్లు తెలుస్తోంది. ఇదే నిజమైతే అరవింద్ని అదృష్టం వరించనుందన్న ప్రచారం పార్టీ వర్గాల్లో జరుగుతోంది. తెలంగాణలో కమలం పార్టీ మరింత బలపడాలంటే ఆ పార్టీ ఈ ప్రాంతానికి ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం ఉందంటున్నారు విశ్లేషకులు. ఏం జరుగుతుందో చూడాలి మరి.